గ్రూపులో ఉన్న సభ్యులందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. So thank you so much అండి. నిన్న మనం ఏదైతే జ ఈ మెయిన్ గ్రూపుల్లో ఉన్నటువంటి వాళ్ళని అది ఆపర్చునిటీస్ అవకాశాలు అనేది ఫస్ట్ గ్రూప్ మంది, అదేవిధంగా zero investment one, zero investment two, zero investment three, zero investment four ఇలా నాలుగు గ్రూపులు క్రియేట్ చేశాము. సో వీటిల్లో నుంచి మనం ఏం చేసామంటే డిస్టిక్స్ వారీగా, జిల్లాల వారీగా ఎవరెవరు ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ జిల్లాకు సంబంధించి వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేయగలిగాము. సో చాలామంది కూడా వాళ్ళ డిస్టిక్ గ్రూప్స్లోకి వెళ్ళిపోయారు. సో ఈ మెయిన్ గ్రూప్స్లో కూడా ఉండండి, డిస్టిక్ గ్రూప్స్లో కూడా ఉండండి. సో ఇక్కడ మనం పోస్ట్ చేసే ఇన్ఫర్మేషన్ని మీరు మీ జిల్లా గ్రూప్స్లో పోస్ట్ చేయండి. వాస్తవంగా మనం రానున్న రోజుల్లో వంద ప్రొడక్ట్స్, రానున్న రోజుల్లో అంటే ఈ మంత్ నెక్స్ట్ మంత్లో వంద ప్రొడక్ట్స్ అనేది మనం తీసుకురాబోతున్నాము. సో వాస్తవంగా ప్రతి పదిహేను రోజులకి ఒక ప్రొడక్ట్ తీసుకొద్దాము అని అనుకున్నాము. బట్ ఇప్పుడు ఎవ్రీ వీక్ వారానికి ఒక ప్రొడక్ట్ తీసుకొని వచ్చి దాంట్లో మన ఫౌండర్స్ని, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫౌండర్స్ని, వారి మిత్రుల్ని, వాళ్ళని భాగస్వామ్యుల్ని చేయాలి అని. సో మీరు మీ డిస్టిక్ గ్రూప్స్లో మీ నెట్వర్క్లో ఉండేటువంటి వాళ్ళందరినీ, మీ ఫ్రెండ్స్ని లేదా మీ బంధువుల్ని కూడా జాయిన్ చేయండి. ఎస్పెషల్లీ onpassive ఫౌండర్స్ని కూడా జాయిన్ చేయండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా చాలామంది అవకాశాలు అడుగుతున్నారు, ఏదైనా ఆపర్చునిటీ ఉంటే చెప్పండి సార్ అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ ఆపర్చునిటీస్ అనేది మనం క్రియేట్ చేసే పొజిషన్లోకి మనం వచ్చాము. ఒక్కొక్క ప్రోడక్ట్ నుంచి మనం మొదటి నుంచి చెప్తున్నట్టు ఒక్కొక్క ప్రోడక్ట్ నుంచి వెయ్యి రూపాయలు మనం సంపాదించుకోగలిగిన, తక్కువ చెప్తున్నానండి, చాలా తక్కువ చెప్తున్నాను, వెయ్యి రూపాయలు మనం సంపాదించుకున్న వంద ప్రోడక్ట్ల నుంచి వంద వేలు అంటే లక్ష రూపాయలు. సో అన్ని ప్రొడక్ట్స్ అందరూ చేసుకోవచ్చు, లేదా కొంతమంది కొన్ని ప్రొడక్ట్స్ మాత్రమే చేసుకోవచ్చు. So thank you so much అండి, మా మీద నమ్మకం ఉండి ఈ వాట్సాప్ గ్రూప్స్లోకి వచ్చినందుకు. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంది. ఈ ఇలాంటి మీటింగ్ మళ్ళీ ఇక మీదట జరగదు. సో ఈరోజు సెవెన్ టు ఎయిట్, ఏడు నుంచి ఎనిమిది వరకు స్ట్రిక్ట్గా ఈ మీటింగ్ నడుస్తుంది. సో మన వంద ప్రొడక్ట్స్ ఏమేమి రాబోతున్నాయి, దాని ద్వారా మీకు ఏ విధంగా అమౌంట్ అనేది జనరేట్ చేయబోతున్నాము. సో నీతిగా నిజాయితీగా వర్క్ చేసే వాళ్ళే కావాలి. సో రోజుకి రెండు నుంచి మూడు గంటలు స్మార్ట్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాల్సిన పని లేదు. స్మార్ట్ వర్క్ చేసేటోళ్ళు మనకి కావాలి. సో చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. జిల్లా లెవెల్లో బాధ్యతలు అప్పచెప్తాము, అన్నీ కూడా మేము హ్యాండిల్ చేయలేము కాబట్టి జిల్లా లెవెల్లో మన వాళ్ళని బాగా వర్క్ చేసేటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి సో జిల్లా బాధ్యతలు, అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించి ఆ బాధ్యతలు కూడా మేము అప్పచెప్తాము. అవన్నీ ఏంటి అనేది కూడా ఈ మీటింగ్లో మనం డిస్కస్ చేయబోతున్నామండి. సో చాలా చక్కటి అవకాశం, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. గ్రూప్లో నుంచి ఎవరైనా సరే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఎవరన్నా యాడ్ చేసుకోవచ్చు. సో ఈరోజు మీటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే లైఫ్లో మీరు సెటిల్ అవుతారు, మీ పిల్లలు కూడా సెటిల్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ మాది బాధ్యత, మాధవరెడ్డి గారిది నాది బాధ్యత. అదేవిధంగా చాలామంది నన్ను అడుగుతున్నారు, ఇంజనీరింగ్ చదివేటువంటి పిల్లలు, ఇంజనీరింగ్ అయిపోయినటువంటి వాళ్ళు కూడా వాళ్ళకు సంబంధించిన ఆ పిల్లలకు సంబంధించి కూడా చాలా అద్భుతమైన అవకాశాన్ని మనం తీసుకురాబోతున్నాము. అవి ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. So right founders, thank you so much. So అదేవిధంగా ఇంకా ఎవరన్నా గ్రూప్స్లో జాయిన్ అవ్వకపోతే కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ కుటుంబాన్ని డెవలప్ చేసుకోండి ఎవరి మీద ఆధారపడకుండా. ఓకేనా? Thank you so much founders, thank you.